దేవి భాగవతము తృతీయ స్కందము 9వ కథ తగవు. దీవించింది కాని వెళ్ళిరా నాయనా అని అనలేకపోయింది. జాలిగా ఆ కొడుకును చూసింది. చిట్టి తండ్రి, ఈ క్షణము వరకు నిన్ను విడిచి క్షణమైనా ఉండలేదురా. నా మనస్సు అదొకలాగా ఉంది. నన్ను కూడా రథముపై కూర్చుండబెట్టుకుని నీతో తీసుకుని పోకూడదు అని అన్నది. ఆ మాటకు మారు మాట్లాడలేదు. సరే అమ్మా అని తల్లిని పదిలంగా తేరెక్కించి వడిగా నడిపి కాశీనగరమునకు చేరాడు. సుదర్శనుడి రాక విని సుబాహుడు ఎదురేగి అతనిని తగిన విడిదిలో ప్రవేశపెట్టాడు. యుధాజిత్తు సుదర్శనుడిని చూసి మిగిలిన రాజకుమారులతో కలిసి మంతనాలు చేస్తూ ఉండగా ఆ రాజనందనులు ఏమో, సుదర్శనుడు మనలాగే స్వయంవరానికి వచ్చాడు, రాజకన్నా అతన్నే వరించవచ్చు అని అనగా యుధాజిత్తు, ఏమిటయ్యా మీ మాటలు? నా కంటపడిన సుదర్శనుడు ప్రాణాలతో మిగిలి ఉంటాడా అని అనేసరికి కేరళ రాజు ముందుకు చెయ్యి చాచి, ఏమిటయ్యా నీ మాట? వయస్సు పడమటకు తిరిగింది, ఇంకా ప్రగల్భాలు తుంటరితనం వదలవు. అన్యాయంగా రాజ్యం ఆర్జించి మనవడికి కట్టబెట్టావు, అది చాలదా? ఇప్పుడు రాజకన్య ఆ సుదర్శనుణ్ణి వరించిందనుకుందాము. ఇది స్వయంవరం. తన ఇష్టం వచ్చిన వాణ్ణి వరిస్తుంది. ఆపై మిగిలిన వారు ఆ వరుణ్ణి ఎదిరిస్తే నరులు ఏమంటారో ఆలోచించవా? ఆ సుదర్శనుడే అన్నిటా గెలుపొందవచ్చు. సర్వేశ్వరుడు ధర్మపక్షపాతి. ఆ రహస్యం మర్చిపోకు. యుధాజిత్తు ఊరుకుండలేదు. వరించటం కూడా నలుగురు హర్షించేట్టు జరగాలి. యువకులు, ఐశ్వర్యవంతులు, కులీనులు ఉండగా వీరిలో ఏ ఒక్కరినైనా వరించటం సముచితంగా ఉంటుంది. కానీ పేరు ఊరు లేని మునిపంచకు చేరి ముక్కు మూసుకుని మూల కూర్చున్న వాణ్ణి వరిస్తే ఊరుకుంటామా? బ్రాహ్మణులకు వేదబలం, బలము గలవాడిదే ఈ పెళ్లి కూతురు. తగవు ముదిరింది. అంతా ఆలోచించుకున్నారు. సుబాహుణ్ణి రప్పించారు. ఏమయ్యా రాజా, వియ్యము కయ్యమునకు గొయ్యి తవ్వేట్టుంది. నువ్వు ఆలోచించి కత్తులకు కటారులకు పని కల్పించని నిర్ణయం ఏదో చెప్పవయ్యా అని అన్నారు. అప్పుడు సుబాహువు ఎంత చెప్పినా నా కూతురు సుదర్శుణ్ణి తప్ప ఇంకొకరిని వరించనని భీష్మించుకుని కూర్చుంది. ఆ సుదర్శనుడు కూడా వచ్చాడు. జరిగేది స్వయంవరం, దైవ నిర్ణయం ఎలా ఉందో అని గడుసుగా అన్నాడు. రాజులు ఒక్క క్షణం ఆలోచించారు. సుదర్శుణ్ణే రప్పించారు. వచ్చాడు. కూర్చో అన్నాడు. కూర్చున్నాడు. రాజకుమార, శశికళ స్వయంవరానికి వచ్చిన రాజనందనులందరూ సైన్యముతో సహా వచ్చారు. నువ్వు ఏకాకిగా వచ్చావు. స్వయంవర కథ ఎలా జరుగుతుందో చెప్పలేము. ఇంకో రహస్యం చెప్తాము విను. నీ తమ్ముడు సత్రాజిత్తు, వాడి తాత యుధాజిత్తు నిన్ను చంపడానికే చూస్తున్నారు. నువ్వు ఎందుకు వచ్చావా అని మాకు విచారముగా ఉంది. ఉన్న విషయం చెప్పాము. ఆ పైన నీకు తోచినట్లే చేయవచ్చు అని రాజులు అన్నారు. వారి మాటలు విని సుదర్శనుడు అన్నాడు, మీ దయకు అభివాదాలు. ఇప్పుడు భయపడి లాభమేమి? జగన్మాత సంకల్ప ప్రకారం జరుగుతుంది అంతా. ఆ తల్లి ఆజ్ఞను అనుసరించి స్వయంవరానికి వచ్చాను. నాకు ఏమి చేయాలో ఆశ్రిత కల్పవల్లికి తెలుసు. నన్ను ఎదిరించే వారిని నా తల్లి ఎదిరించి మదమణచదా?
గెలుపైన ఓటమి అయినా నాకు కాదు, ఆ జగన్మాతకే. కీర్తి అపకీర్తి కూడా ఆమెకే. కాబట్టి నాకు ఏమవుతుందో అని విచారించకండి. అక్కడున్నవారు రాజులు సుదర్శుని మాటలకు సంతోషించారు. కొందరు, సరే కుమారా, నీ తమ్ముణ్ణి తాతని మాత్రం ఓ కంట కనిపెడుతూ ఉండు అని హెచ్చరికగా అన్నారు. తెల్లవారింది. స్వయంవర మండపంలో ఉన్న ఆసనాలపై రాజకుమారులందరూ కూర్చున్నారు. పరిపరి విధాలుగా అనుకుంటున్నారు. ఎవరిని వరిస్తుందో శశికళ, సుదర్శనునే అని కొందరు అనుకుంటున్నారు. అలాగే అయితే కయ్యము తప్పదని మరికొందరు. మంగళవాద్యాలు మ్రోగుతుండగా శశికళ మంగళ స్నానం చేసి చక్కగా అలంకరించుకొని పట్టుచీర రైక ధరించి పూలదండ పట్టుకొని మండపం దగ్గర వచ్చి ఒక స్తంభం చాటున నిలుచుంది. పక్కనే చెలికత్తె ధైర్యం చెప్తూ నిలిచింది. తండ్రి కూతుర్ని ఉద్దేశించి, కుమారి, స్వయంవరానికి వచ్చిన ఈ రాజకుమారులను చూడు, నీకిష్టమైన వారిని వరించు అన్నాడు. వెంటనే కూతురు అన్నది, నాయనా, వీరందరూ ఐశ్వర్య కామవసులు. పతిని తప్ప బుద్ధిమంతురాలైన స్త్రీ పరులను చూడకూడదని తెలిసిన పెద్దలంటారు. మగాళ్ళు చూసి ధనధాన్యాలను ఆశపడి మగవారిని ఎంచుకోవటం వేశ్య పని. నేను అలా చెయ్యలేను. వీరి మధ్యకు ఎలా ప్రవేశిస్తాను? నేను సుదర్శుణ్ణి ఆధీనుని. భూమి తలకిందులైనా సూర్యచంద్రులు గతి తప్పినా నేను సుదర్శుణ్ణి తప్ప వేరొకరిని వరించను. ఇది త్రికరణ శుద్ధిగా నేను చెప్తున్నాను. కాబట్టి నన్ను సుదర్శనునికిచ్చి పెళ్లి చేయడమే మంచిది. అలా జరగకపోతే నా బ్రతుకు చెల్లిపోయినట్టే అనుకో అని అన్నది. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.